దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కాంతారా సినిమా మొదటి భాగం ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. పదహారు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా ఆ తర్వాత నాలుగు వందల కోట్లతో పాన్ ఇండియా లెవెల్లో సంచలనం సృష్టించి మేకర్స్ కు కలెక్షన్ల వర్షాన్ని కురిపించింది. ఇక ఆ తర్వాత అదే కథను కొనసాగిస్తూ హీరో రిషభ్ శెట్టి కాంతారా ప్రపంచాన్ని మరింత లోతుగా ప్రేక్షకులకు అందించబోతున్నట్టు అర్థమవుతుంది. త్వరలో కాంతారా చాప్టర్ వన్ గా రానున్న ఈ కొత్త సినిమా మీద ప్రేక్షకుల్లో భారీగానే అంచనాలున్నాయి. అసలు ఏం అంచనాలు లేకుండా వచ్చిన కాంతారా మొదటి భాగమే నాలుగు వందల కోట్లు వసూలు చేస్తే, భారీ అంచనాలతో వస్తున్న ఈ రెండవ భాగం వెయ్యి కోట్లు పక్కా వసూలు చేస్తుందని అభిమానులు బల్లగుద్ది చెప్తున్నారు. కాంతారా మొదటి భాగం ఊహించని విజయం సాధించడంతో ఈసారి కాంతారా చాప్టర్ వన్ ప్రీక్వెల్ ను ఏ రేంజ్ లో చూపిస్తాడోనని అభిమానులందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. లేటెస్ట్ గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా అభిమానుల అంచనాలను రెట్టింపు చేస్తూ మిలియన్స్ వ్యూస్ తో దూసుకుపోతుంది. నాన్న ఎందుకు ఇక్కడే మాయమయ్యాడు అనే ప్రశ్నతో మొదలై దాదాపు మూడు నిమిషాల నిడివి ఉన్న ఈ ట్రైలర్ చివరి వరకు మరో కొత్త ప్రపంచాన్ని హైలైట్ చేసింది. ప్రతి షాట్ కూడా ఎమోషనల్ టచ్ తో ఉండడంతో అభిమానులకు బాగా కనెక్ట్ అయ్యింది. ఇక music director Ajaneesh solid B G M కూడా బాగానే హైలైట్ అయ్యింది. రిషబ్ శెట్టి లుక్, ప్రజెన్స్ ఈసారి కూడా హైలైట్ అయ్యాయి. లోకల్ కల్చర్, దేవుడిపై నమ్మకం, సామాజిక అన్యాయం, తిరుగుబాటు అన్నీ కలిపి ఒకే ఫ్రేమ్ లో చూపించారు. చివర్లో ఈశ్వరుడు ఉన్నాడు అంటూ చూపించిన షాట్ మాత్రం వైబ్ క్రియేట్ చేసేలా ఉంది. గతంలో కాంతారాలో సాదాసీదా కథకు దైవతికతను జోడించి వేరే స్థాయిలోకి తీసుకెళ్లిన హీరో రిషబ్ శెట్టి ఈసారి మరింత లోతుగా వెళ్లాడని అనిపిస్తోంది. ప్రొడక్షన్ వాల్యూస్ ఈ ట్రైలర్ కి మరో లేయర్ జోడించాయి. నిర్మాణ పరంగా హొంబోలే ఫిలిమ్స్ ఖర్చుకు వెనకాడేదే లేదని ప్రతి ఫ్రేమ్ లో స్పష్టంగా కనిపిస్తోంది. అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా విజువల్స్ ని మరో లెవెల్ కి తీసుకెళ్లింది. ఆర్ట్, కెమెరా వర్క్, లైటింగ్ అన్ని కలిపి ఒక పెద్ద కాన్వాస్ ను ఆవిష్కరించాయి. ఇక ఇదిలా ఉంటే తెలుగులో ఈ సినిమాను గీతా ఆర్ట్స్ రిలీజ్ చేస్తుండగా నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తోంది. సౌత్ మార్కెట్ తో పాటు నార్త్ ఇండియా, ఓవర్సీస్ లోనూ ఈ సినిమాను సునామీలా దూసుకెళ్తోందని ట్రేడ్ వర్గాలు బల్లగుద్ది చెప్తున్నాయి. ట్రైలర్ ద్వారా సినిమాకు గట్టిగానే హైలైట్ చేశారు. ఇక సినిమా కథ ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది దానిపై ఫలితం ఆధారపడి ఉంటుంది. మరి అక్టోబర్ రెండున వస్తున్న ఈ సినిమాను ఏ స్థాయిలో ఆకట్టుకుంటుందో చూడాలి.